ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ కూడా చెప్తూ ఉండేటువంటిది పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ, ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది. అది ఈ ప్రభుత్వంలో కేవలం మాటలకు మాత్రమే పరిమితమైంది. ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి వాస్తవికాన్ని ప్రతిబింబించేలా సమాచారాన్ని పొందుపరచడం లేదు. వారి అధికారిక వెబ్సైట్లలో ఉంచడం లేదు, సమాచార హక్కు చట్టం ద్వారా కోరితే ఇవ్వడం లేదు. ఆఖరికి పిఏసీ చైర్మన్గా నేను మాట్లాడినా, నేను లేఖలు రాసినా వాటికి పూర్తి స్థాయి సమాచారం రావడం లేదు. చీఫ్ సెక్రటరీకి అడిగినా కూడా సమాచారం రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. శాసనసభకే ఇవ్వాల్సినటువంటి సమాచారాన్ని దాచినటువంటి ఈ ప్రభుత్వం ఏ రకంగా తాము ట్రాన్స్పరెన్సీ అని చెప్పుకోగలుగుతామని నేను అడుగుతున్నా. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటిది ట్రాన్స్పరెన్సీ కాదు, secrecy is the order of the day in this government. ప్రతిదీ రహస్యమే, ప్రతిదీ రహస్యమే. ఏదైనా సమాచారాన్ని ఇవ్వాలంటే భయం, భయం, భయం అధికార యంత్రాంగంలో. ఎందుకు మీరు సమాచారాన్ని దాస్తున్నారు? ఆ సమాచారాన్ని ముందు పెట్టమని మేము పదే పదే అడుగుతున్నాం. శ్వేతపత్రాన్ని విడుదల చేయండి, దాని మీద యావత్ సమాజం చర్చిస్తుంది. మేం చెప్పేది నిజమా, మీరు చెప్తున్నటువంటిది నిజమా అని ప్రజలు నిర్ణయం తీసుకోగలుగుతారు అనేటువంటి చెప్తూ ఉంటే అది అటువంటి ప్రయత్నం లేదు. కేవలం ముఖ్యమంత్రి గారు నోట్స్ రాసుకుని వచ్చేసి ఇదే నిజమని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో బ్రహ్మాండంగా ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం కన్నా మేమే అభివృద్ధి చేశాం, తెలుగుదేశం ప్రభుత్వం కన్నా అప్పులు తక్కువ చేశామనేటువంటి చెప్పారు. ఈ మూడు అంశాలని ప్రస్తుతం స్పృశిస్తాం. ఆర్థికపరమైనటువంటి వివరాలు లేకపోయే ముందు దాన్ని అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఓ హృదయ విదారకమైనటువంటి సంఘటన గురించి మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. పలమనేరులో మిస్సా అనేటువంటి ఓ ముస్లిం బాలిక, అతి పేద కుటుంబంలో నుంచి వచ్చినటువంటి అమ్మాయిగా, చదువులో అత్యద్భుతమైనటువంటి ప్రతిభా పాటవాల్ని కలిగినటువంటి వ్యక్తిగా క్లాస్లో నంబర్ 1గా నిలుస్తున్నటువంటి పరిస్థితుల్లో అదే స్కూల్లో అదే క్లాస్లో ఓ ప్రముఖ నేతకు సంబంధించినటువంటి కూతురు చదువుతూ ఉండడం, ఆ అమ్మాయి చదువులో వెనకబడి ఉండడం, వస్తే మా కూతురే ఫస్ట్ రావాలి తప్ప నువ్వు రాకూడదు అంటూ ఆ నేత తల్లిదండ్రుల్ని బెదిరించడం, ఆ ప్రిన్సిపాల్ కూడా వాళ్ళకు ఒత్తాసు పలకడం, చివరికి ఆ అమ్మాయి స్కూల్ మారడం, స్కూల్ మారిన తర్వాత మనోవేదంతో చివరికి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడం, ఇది ఒక సంఘటన. ఈ ముఖ్యమంత్రి గారి పరిపాలన కూడా ఎగ్జాక్ట్లీ అలానే ఉంది. ఒకే ఒక సంఖ్యను మార్చడం ద్వారా మొత్తం తామెంతో అభివృద్ధి చేశామని చెప్పుకోగలిగినటువంటి నైపుణ్యత ఈ ప్రభుత్వంలోని పెద్దలకు మాత్రమే చెల్లింది.